Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ రీడింగ్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే మీ పార్ట్నర్లో మార్పు వచ్చిందా లేదా, మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు. Yes, communication, eight of wands. మీ పర్సన్ని కొంతమంది వ్యక్తులు మీ గురించి చెడుగా చెప్పి మార్చేయడం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ మీ పర్సన్ ఫీలింగ్స్ గురించి పట్టించుకోకుండా మీ నుండి దూరం చేసి వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు అని వాళ్ళందరి మాటలు విని నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. కొంతమందికి రీసెంట్ పాస్ట్లో వేరే పర్సన్ అంటే థర్డ్ పర్సన్ గురించి కూడా నా పర్సన్ని దూరం చేసుకున్నాను అని చెప్పి మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు. అంటే ఫ్యామిలీకి భయపడి మీ పర్సన్ అయితే మీకు రీసెంట్ పాస్ట్లో అయితే దూరం అయిపోయారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీ పర్సన్ పాస్ట్లో వాళ్ళందరి మాటలు విని పూర్తిగా తను నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ తనంతట తను కావాలి అని చెప్పి మీ రిలేషన్ నుంచి అయితే వాకౌట్ అవ్వడం కానీ లేదంటే మిమ్మల్ని దూరం పెట్టడం కానీ చేయలేదు. అది అన్ఎక్స్పెక్టెడ్గా అయితే జరిగింది. తన లైఫ్లోకి వేరే వారు రావడం కానీ లేదంటే ఫ్యామిలీ మాటలు విని ఫ్యామిలీ చెప్పు చేతల్లో ఉండడం వల్ల కానీ ఏదో ఒకటి కారణం వల్ల అయితే మీ పార్ట్నర్ మీ నుంచి అయితే దూరం అయిపోయారు, మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేక. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, పాస్ట్లో నా పర్సన్ని నేను దూరం చేసుకోవడానికి, నా లైఫ్లో నా పర్సన్ నుంచి దూరం వెళ్ళిపోవడానికి నాకు రాసిపెట్టి ఉంది, అందుకనే నా పార్ట్నర్ని నేను దూరం చేసుకున్నాను. ఈరోజు నా పార్ట్నర్కి దూరం అయ్యి నేను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నాను, చాలా బాధనైతే భరిస్తున్నాను అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ పరిస్థితి అయితే అస్సలు బాగాలేదు, చాలా నెగిటివిటీతో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, the devil card వచ్చింది. మీ పర్సన్ ఏంటంటే తను ఇప్పుడు కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే తను కొన్ని వ్యసనాలకి అలవాటు పడిపోవడం కానీ ఇలాంటివి అయితే మీ పార్ట్నర్లో అయితే ఇప్పుడు వచ్చాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అవన్నీ కూడా తను పాస్ట్లో మిమ్మల్ని వదులుకుని వేరే వారి మాటలు వినడం వల్ల కానీ, తన ఫ్యామిలీ చెప్పిన మాటలు వినడం వల్ల కానీ ఈరోజు నా పరిస్థితి ఇలా వచ్చింది అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్లో ఏంటంటే ఇప్పుడు చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ఎందుకంటే తనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే హెల్త్ సరిగ్గా బాగోలేదు అని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. తనకి మీతో ఉన్నప్పుడు తనకి మొత్తం అంతా కూడా హ్యాపీగా ఉండేవారు, తన లైఫ్ అంతా కూడా చాలా పాజిటివ్గా ఉండేది, చాలా హ్యాపీగా ఉండేవారు. బట్ ఎప్పుడైతే మీ నుంచి దూరం అయిపోయారో మీ పార్ట్నర్కి తన లైఫ్లో అన్నీ కూడా నెగిటివే ఎక్కువగా అయితే ఎదురయ్యాయి అని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే ఎవరైతే మాటలు విని ఎవరి గురించి అయితే మీ పర్సన్ ఈ రోజుని ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళందరిపైన కూడా మీ పర్సన్కి అయితే చాలా కోపంగా అయితే ఉంది. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే వాళ్ళందరినీ కూడా మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో ఎప్పుడూ కూడా క్షమించలేరు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ మాటలు నమ్మే కదా మీ రిలేషన్ని వద్దనుకుని ఈరోజు మీ పర్సన్ పరిస్థితి అయితే ఇలా వచ్చింది. అందుకని ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా చేంజ్ అయ్యారు, తన తప్పు ఏంటో అనేది తెలుసుకున్నారు. ఎవరో చెప్పినవన్నీ విని మిమ్మల్ని దూరం చేసుకుని తన ఫీలింగ్స్ని అర్థం చేసుకోకుండా, తన హ్యాపీనెస్ని అర్థం చేసుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏవైతే పెట్టారో ఆ కండిషన్స్ని ఒప్పుకొని మిమ్మల్ని దూరం చేసుకున్నారు మీ పార్ట్నర్. ఇప్పుడు అవన్నీ కూడా తలుచుకుని మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ని తన ఫ్యామిలీ మనీ గురించి అయితే ఎక్కువగా కొన్ని కండిషన్స్ అయితే పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. దాని గురించి మీ పార్ట్నర్ బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. మీ రిలేషన్ని ఇటు ఫ్యామిలీని రెండిటిని కూడా మీ పార్ట్నర్ అయితే బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. బ్యాలెన్స్ చేసుకోలేక మీ లైఫ్లో నుంచి అయితే మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు అని చెప్పి మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది.
బట్ ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటంటే ఇప్పుడు మీ రిలేషన్ కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ రిలేషన్ నుంచి ఎప్పుడైతే మీ పర్సన్ బయటకు వచ్చేసారో మీ పార్ట్నర్ లైఫ్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. అంతా కూడా నెగిటివ్ ఎనర్జీతో అయితే మీ పార్ట్నర్ లైఫ్ అయితే నిండిపోయిందని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు అందుకనే మీ పార్ట్నర్ తను అన్నీ కూడా తెలుసుకున్నారు. మీతో ఉన్నప్పుడు తన లైఫ్ ఎంత హ్యాపీగా ఉండేది, ఇప్పుడు తన లైఫ్ ఎలా అయిపోయింది, ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. తెలుసుకుని మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి వచ్చి మీ రిలేషన్ విషయంలో సక్సెస్ చేయాలి. ఎందుకంటే మీ రిలేషన్ని సక్సెస్ చేస్తేనే మీ పర్సన్ లైఫ్ అయితే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది. ఏ రిలేషన్ వారికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ప్రజెంట్ ఏంటంటే మీ పర్సన్కి ఎవరైతే మీ గురించి బ్యాడ్గా చెప్పడం కానీ, లేదంటే మీ నుంచి దూరం చేయడం కానీ ఎవరైతే చేశారో వాళ్ళందరి బిహేవియర్స్ కూడా మీ పార్ట్నర్కి ఇప్పుడు నచ్చట్లేదు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే మీ నుంచి దూరం చేసేటప్పుడు మీ పార్ట్నర్తో వీళ్ళందరూ కూడా చాలా ప్రేమతో మీ పార్ట్నర్ మంచి కోరుకునే వ్యక్తుల్లాగా అయితే బిహేవియర్ చేశారు ఫాస్ట్లోనే. బట్ ఇప్పుడైతే మీ పర్సన్కి వాళ్ళలో వాళ్ళ ప్రేమ కానీ లేదంటే ఆ కేరింగ్ కానీ మీ పార్ట్నర్కి అయితే కనిపించట్లేదు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి నన్ను జెన్యున్గా లవ్ చేసే నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నేను నా రిలేషన్ విషయంలో ఒక ఛాన్స్ అయితే తీసుకోవాలి, నా రిలేషన్ని నేను సక్సెస్ చేసుకోవాలి, న్యూ బిగినింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను వీళ్ళ మాటలు నమ్మి నా లైఫ్ నేను నాశనం చేసుకున్నాను. బట్ ఇప్పుడు నా లైఫ్ నేను సక్సెస్ చేసుకోవాలి, నా జీవితాన్ని నేను బాగు చేసుకోవాలి అంటే నా పర్సన్ లైఫ్లోకి నేను మళ్ళీ వెళ్ళాలి. అలా వెళ్తేనే మళ్ళీ నా లైఫ్ అయితే బాగుంటుంది అని చెప్పి మీ పర్సన్కి అయితే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మీ పార్ట్నర్ ఒక ఛాన్స్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఏ విధంగా కూడా తనకైతే సపోర్ట్ అయితే అందలేదు. మీ నుంచి దూరం చేసేటప్పుడు మాత్రం అందరూ కూడా మీ పర్సన్కి సపోర్ట్ చేసేవారుగా కనిపించారు. బట్ తర్వాత మీరిద్దరూ ఎప్పుడైతే సపరేషన్లోకి వెళ్ళిపోయారో తర్వాత మీ పార్ట్నర్ని వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకుండా వాళ్ళ గురించి వాళ్ళు కేర్ చేసుకోవడం కానీ ఇలాంటివి అయితే చేశారు. అవన్నీ కూడా మీ పర్సన్ అయితే చూశారు. చూసి వీళ్ళ ఇలాంటి వాళ్ళ కోసమా నా రిలేషన్ని నేను బ్రేకప్ చేసుకున్నాను, ఇలాంటి వాళ్ళ కోసమా నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, నన్ను జెన్యున్గా లవ్ చేసే నా పర్సన్ని నేను దూరం చేసుకుని నేను చాలా తప్పు చేశాను, మళ్ళీ నా రిలేషన్ని నేను మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. పాస్ట్లో ఎవరి కోసం అయితే మీ రిలేషన్ని దూరం చేసుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యారో, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ నిజ స్వరూపాలు ఏంటో మీ పార్ట్నర్ తెలుసుకుని వాళ్ళ బిహేవియర్ నచ్చక మీ పార్ట్నర్ విషయంలో వాళ్ళు చేసే బిహేవియర్ మీ పార్ట్నర్ మొత్తం అంతా కూడా తెలుసుకుని ఇప్పుడు మీ పర్సన్ అయితే మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి, మీకు కాల్ చెయ్యాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే డిసైడ్ అయ్యారు. మీ పార్ట్నర్ మీకైతే కమ్యూనికేషన్ అయితే చేయబోతున్నారు. కమ్యూనికేషన్ చేసి మీ దగ్గరికి వచ్చి మీ పార్ట్నర్ అయితే తన లవ్ని అయితే ప్రపోజ్ చెయ్యాలి మళ్ళీ. ఎందుకంటే పాస్ట్లో ఎవరో మాటలు నమ్మి నిన్ను నేను దూరం చేసుకున్నాను, ఇకపై ఎప్పుడు కూడా అలాంటి మిస్టేక్ అయితే జరగదు నా నుంచి అని చెప్పి మిమ్మల్ని అపాలజీ అడిగి మీ దగ్గరికి రావాలి. మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసి మీకు అన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్కి మీరు ద ఎంప్రెస్లా కనిపిస్తున్నారు. పాస్ట్లో మీరు తనకి అస్సలు నచ్చేవారు కాదు. మీ మాట వింటేనే తనకి చిరాకు పుట్టేలాగైతే అందరూ కూడా మార్చేశారు. మీ పార్ట్నర్ని మీ నుంచి అయితే డైవర్ట్ చేశారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరు దేవతలా కనిపిస్తున్నారు. పాస్ట్లో మాట వింటేనే తనకి చిరాకు పుట్టడం కానీ, మిమ్మల్ని చూడగానే మీ పార్ట్నర్కి ఇష్టం లేకుండా దూరంగా వెళ్ళిపోవడం కానీ ఇలాంటిది అయితే చేసేవారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరైతే దేవతలా కనిపిస్తున్నారు, ద ఎంప్రెస్లా కనిపిస్తున్నారు. మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. బట్ మీ పార్ట్నర్ అయితే ఒక ఛాన్స్ తీసుకోవాలి, మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ చాలా జగులవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఎందుకంటే మీ దగ్గరికి వచ్చి తన ముఖం అయితే చూపించుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. తనకు ఆ ధైర్యం అయితే సరిపోవట్లేదు, కొంచెం భయంగా ఉంది. తను ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే మీ పార్ట్నర్ అయితే కొంచెం ధైర్యం తెచ్చుకుని మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదా అనే డౌట్ అయితే మీ పార్ట్నర్కి అయితే ఉంది. మీరు మేబీ యాక్సెప్ట్ చేయకపోతే మీ పార్ట్నర్ చాలా బాధనైతే మళ్ళీ ఫేస్ చేయవలసి వస్తుందని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ మీరు మీ పర్సన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు అని చెప్పి తెలుసు. మీకు మీ పార్ట్నర్పై ఉన్నది జెన్యూన్ లవ్ అని కూడా తెలుసు, యాక్సెప్ట్ చేస్తారని కూడా తెలుసు. బట్ ఎందుకో తెలీదు తనకి మేబీ మీ ముందుకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మళ్ళీ మీకు తన ముఖం ఎలా చూపించాలి, ఈ విధంగా అయితే మీ పార్ట్నర్ భయపడుతున్నారు. ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ విషయంలోనే. ఎప్పటికల్లా మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటారో తెలుసుకోవచ్చు.
Yes, reunion card. Yes, same మళ్ళీ అవే కార్డ్స్ వచ్చాయి మనకి. ఇప్పుడు ఎవరైతే మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నారు కదా, ఇప్పుడు మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు.
థర్డ్ పర్సన్ మాయలో పడి, ఫ్యామిలీ మాటలు విని ఆర్ అదర్ పర్సన్ మాటలు విని నా పర్సన్ని దూరం చేసుకున్నాను అని చెప్పి మీ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు.
మళ్ళీ మీ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. చాలా వరకు కొంతమందికి అయితే త్రీ వీక్స్ పట్టచ్చు, త్రీ మంత్స్ కూడా పట్టచ్చు. రీసెంట్గా ఎవరిదైతే బ్రేకప్ అయిందో వాళ్ళకైతే త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్లో మీ పార్ట్నర్ అయితే కాల్ చేయబోతారు. ఎక్కువ రోజుల నుంచి అయితే సపరేషన్లో ఉన్న వాళ్ళకి త్రీ వీక్స్ త్రీ మంత్స్ అయితే టైం పడుతుంది. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసి మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. సేమ్ మనకి ఇది కూడా ఇదే కార్డు వచ్చింది, టూ కార్డ్స్ వచ్చాయి. మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు కదా, సేమ్ మనకు మళ్ళీ సెకండ్ రీడింగ్లో కూడా అదే కార్డు వచ్చింది. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని సక్సెస్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే మీ రిలేషన్ని దూరం పెట్టినందుకు మీకన్నా మీ పార్ట్నరే ఎక్కువ పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఎక్కువ తన లైఫే తన చేతులతో అయితే నాశనం చేసుకున్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. అందరి గురించి కూడా ఆలోచించి, తన ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్స్ అవ్వచ్చు, థర్డ్ పర్సన్స్ అవ్వచ్చు, వాళ్ళ గురించి ఆలోచించి నేను నా పార్ట్నర్ని దూరం చేసుకుని నా లైఫ్ని నేను నా చేతులారా నాశనం చేసుకున్నాను అని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ విషయంలో స్టెబిలిటీ అయితే తీసుకురావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్ అయితే అసలు ఏమీ బాగాలేదు, చాలా లోన్లీగా ఉన్నారు. తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే టాక్సిక్ పర్సన్స్ అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, మేబీ ఎవరైనా కూడా, ఈ వేరే ఏ అదర్ పర్సన్స్ అయినా కూడా, ఎవరు ఎంతమంది ఉన్నా మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అయితే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీరు లేని లోటు మీ పార్ట్నర్కి ఇప్పుడు తెలిసింది. మీరైతే మీ పార్ట్నర్ని చాలా కేర్గా చూసుకునేవారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు మీ పార్ట్నర్ని అంత కేర్గా అయితే చూడట్లేదు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే తెలుసుకున్నారు. అందుకే ఇప్పుడు మీ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలి, తను మీకు దూరం అయ్యి ఎంత సఫర్ అయ్యారు, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిజ స్వరూపాలు అయితే తెలుసుకుని తన నిర్ణయం అయితే మార్చుకున్నారు. మీకు కాల్ చేయాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే డిసైడ్ అయ్యారు. ఏంజల్స్ మీకు ఏ సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చు, ఏంజల్ మెసేజెస్ తెలుసుకోవచ్చు. ఏంజల్స్ కూడా మీకు సజెషన్ ఏమిస్తున్నారంటే ట్రస్ట్ మీ, అంటే మీరు ఏదైతే మీ పార్ట్నర్ మారారా లేదా, తనలో మార్పు వచ్చిందా, మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారా లేదా, ఇంకా డిసైడ్ అయ్యారా లేదా అని చెప్పి మీరు నమ్మకపోతే కనుక నమ్మండి అని చెప్పి ఏంజల్ అయితే సజెషన్ అయితే ఇస్తున్నారు, మెసేజ్ అయితే చేశారు. అలాగే మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఆగిపోకుండా ఒక స్టెప్ అయితే మీరు కూడా తీసుకోండి, ఒక స్టెప్ అయితే మీరు వెయ్యండి మీ రిలేషన్ విషయంలోని అని ఏంజల్ అయితే మెసేజ్ చేశారు. ఇక్కడ మీ పార్ట్నర్ మీతో పాస్ట్లో ఏ విధంగా మీతో మాట్లాడేవారు, తను మాట్లాడే విధానం ఎలా ఉండేది, ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తే కనుక తను మీతో ఏ విధంగా కమ్యూనికేట్ చేస్తారు, మీతో ఏ విధంగా మాట్లాడతారో అనేది కూడా మీరు పూర్తిగా తెలుసుకోండి. ఎందుకంటే పాస్ట్లో మీ పార్ట్నర్ మాట్లాడిన మాటలకి ఇప్పుడు ప్రజెంట్ మీ రిలేషన్లోకి వచ్చిన తర్వాత మీ పర్సన్ మీతో మాట్లాడే మాటలకి చాలా తేడా అయితే ఉంటుంది, చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే పాస్ట్లో మీ పార్ట్నర్ ఏమిటంటే మీతో మీ రిలేషన్ని బ్రేకప్ చేసే టైంలో అంత క్లారిటీగా కూడా ఏది మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు. మీరు ఏది అడిగినా కూడా దానికి సమాధానం చెప్పేవారు కాదు. అన్నీ కూడా మిమ్మల్ని నమ్మించడానికి మీ పర్సన్ అయితే ఏవో ఒక విషయాలు అయితే చెప్పి మిమ్మల్ని అప్పటికప్పుడు నమ్మించేవారు. బట్ ఇప్పుడైతే మీ పార్ట్నర్ మీతో కమ్యూనికేషన్ అయితే చాలా క్లియర్గా చేస్తారు, చాలా జెన్యున్గా మాట్లాడతారు అని చెప్పి ఏంజల్ అయితే మెసేజ్ చేస్తున్నారు. కొన్ని వారాల్లోని మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో స్టెప్ తీసుకుంటారు న్యూ బిగినింగ్ చేసుకోవడానికి. ఒక టైం అనేది మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే చూసుకుంటున్నారు. ఆ టైం వచ్చాక మీ పార్ట్నర్ అయితే మళ్ళీ మీ రిలేషన్లోకి వస్తారు అని చెప్పి ఏంజల్ కూడా మెసేజ్ చేశారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్, అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.